Hi, welcome to Saki family. ఈరోజైతే గుమగుమలాడే నేతి బొబ్బట్లు ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఒక కప్పు అయితే మైదా తీసుకున్నాను. ఈ మైదాని జల్లించుకోవాలి. ఈ విధంగా జల్లించుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మన పూరీ పిండిలాగా అయితే కలుపుకోవాలి. మరీ గట్టిగా ఉండకూడదు, అలాగని మరీ పలుచగా ఉండకూడదండి. కరెక్ట్ పూరీ పిండిలాగా అయితే కలుపుకోవాలి. ఈ విధంగా ఎంతసేపు అయితే కలుపుకుంటే అంత బాగా వస్తాయండి బొబ్బట్లు. ఈ విధంగా కలుపుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని ఇలా ఒక గంట పాటు పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడైతే కుక్కర్లో గంట సేపు నానబెట్టుకున్న ఒక కప్పు శనగపప్పు అయితే వేసుకుందాం. ఆల్రెడీ ఒక గంట నానబెట్టి ఉంచానండి. ఒక కప్పు శనగపప్పుకి 2 కప్పులు అయితే వాటర్ పడుతుంది. ఒక 4-5 విజిల్స్ అయితే రానివ్వాలి. ఈ విధంగా చూసారా ఎంత బాగా ఉడికిపోయిందో. కప్పుకి 2 కప్పులు అయితే వాటర్ పోసాను. ఎక్స్ట్రా ఉన్న వాటర్ని తీసేసి అందులో ఒక కప్పు బెల్లము, కొద్దిగా మిరియాలు, యాలకులు పొడి వేసుకోవాలండి. ఈ విధంగా మెదుపుకుని, ఒకవేళ పప్పుగా ఉంది అంటే కనుక మిక్సీలో వేసుకోండి. మెత్తగా ఉండాలి, పప్పు పలుకుల కింద ఉండకూడదు. ఈ విధంగా ఉండలు చేసుకుని పక్కన పెట్టుకుని చూసారా, ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నాను. ఇప్పుడు ఆల్రెడీ మనం నానబెట్టి పక్కన పెట్టుకున్న మైదాని తీసుకుని ఒక పేపర్ మీద నూనె కానీ ఆయిల్ కానీ అప్లై చేసి ఈ విధంగా పూరీ పిండిని తీసుకుని అందులో మనం పూర్ణాన్ని యాడ్ చేసుకుని ఈ విధంగా క్లోజ్ చేసుకోవాలి. ఇది చేత్తో మాత్రమే ఒత్తుకోవాలండి. ఈ విధంగా అటు ఇటు పెట్టుకుని కవర్ చేసి పైన చాలా స్మూత్గా అయితే ఒత్తుకోవాలి. చాలా సింపుల్గా వచ్చేస్తుందండి. ఎంత పలుచగా ఒత్తుకుంటే అంత బాగుంటుంది బొబ్బట్టు. దలసరిగా ఉండకూడదు. చాలా ఈజీగా ప్రెస్ చేసుకోవచ్చు. ఈ విధంగా పెనం వేడి చేసుకుని నెయ్యి వేసుకుని ఈ విధంగా వేయించుకోవడమేనండి. చూసారా ఎంత సింపుల్గా ఎంత ఈజీగా ఉందో. టేస్ట్ అయితే సూపర్ ఉందండి. గుమగుమలాడుతూ ఆ నెయ్యితో కాలుస్తున్నానేమో, చాలా బాగున్నాయి నిజంగా. మీరు కూడా మీ ఇంట్లోనే ఎంతో రుచికరమైన నేతి బొబ్బట్లు మనం స్వయంగా చేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటాయి. మీరందరూ కూడా ట్రై చేయండి. చూసారా సూపర్ టేస్టీ నేతి బొబ్బట్లు ఎంత బాగున్నాయో చూడ్డానికి ఎంత బాగున్నాయో తినడానికి కూడా అంత బాగున్నాయండి. పైన కొద్దిగా నెయ్యి వడ్డించుకుని వేడివేడిగా తినాలండి బొబ్బట్టు. ఎప్పుడు చల్లారిపోయాక తినకూడదు. ఎంత వేడిగా తింటే అంత టేస్టీగా ఉంటుంది. మీకు నా వీడియో నచ్చితే కనుక మరొక లైక్ చేసుకోండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.